అందరికీ నమస్తే అండి. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మంగళగిరి నియోజకవర్గం నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి బయటకు వెళ్ళి కాంగ్రెస్లో జాయిన్ అయ్యి మళ్ళీ వైసీపీలోకి వచ్చారు. మొత్తానికి ప్రస్తుతానికైతే ఆయన మంగళగిరి నియోజకవర్గంలోనే ఉన్నారు, వైసీపీలోనే ఉన్నారు. పార్టీ అయితే తర్వాత మారలేదు. అయితే మంగళగిరి పరిధిలోనే ఉన్న తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి కేసులో ఆర్కే గారు నూట ఇరవై ఏడవ నిందితుడిగా ఉన్నారు. ఆయన్ను పోలీసులు విచారణకు పిలిచినప్పుడు ఆయన చెప్పేశాడు, ఓపెన్గానే చెప్పేశాడు, పార్టీ కార్యాలయం మీద దాడి తప్పే, మా వాళ్ళు తప్పు చేశారు, సో అది ఏ స్థాయిలో జరిగిందో ఎక్కడ డిస్కస్ చేశారనేది నాకైతే తెలియదు, నేను అప్పుడే వద్దని వారించాను, కానీ పార్టీ ఆఫీస్ దగ్గర ధర్నా చేయాలి, ఆందోళన చేయాలి అనే వచ్చారు, దాడి చేసే ఉద్దేశంతో వచ్చినట్టయితే నాకు తెలీదు, అందులో నాకు పాత్ర లేదు, నాకు ముందుగా దాడి చేస్తున్నారని చెప్పలేదు, నేనైతే ప్రత్యక్షంగా వెళ్ళలేదు, నా ప్రమేయం ఏమీ లేదు అని చెప్పి ఆయన ఆ దాడిని ఖండించారు. అయితే ఇదే రామకృష్ణారెడ్డి గారు అప్పుడే ఖండిస్తే బాగుండేది. అసలు టీడీపీ ఆఫీస్ మీద దాడి చేయడం ఏంటి, నా నియోజకవర్గ పరిధిలో ఉంది, ప్రతిపక్ష పార్టీల ఆఫీసులను అలా దాడులు చేయకూడదని అప్పుడే ఖండిస్తే బాగుండేది. నిజంగా ఆయన అప్పుడే ఖండించుంటే ఆయన పార్టీ నుంచి ఖండించేవాళ్ళు, బయటకు పంపించేసేవాళ్ళు. సో ఇప్పుడు నూట ఇరవై ఏడవ నిందితుడిగా చేర్చిన తరువాత, అంటే ఆయన ఎందుకు అసలు నిందితుడిగా చేర్చారంటే, ఎవరైతే దాడిలో ప్రత్యక్షంగా పాల్గొన్నారో వాళ్ళు ఆర్కే గారితో ఫోన్లో సంప్రదింపులు జరిపారు. ఆ దాడి జరగడానికి రెండు మూడు రోజుల ముందు ఆర్కే గారితో ఫోన్లో సంప్రదింపులు ఉన్నాయి, కాల్ డేటాలో ఆయన పేరు ఉంది. అలాగే పార్టీ ఆఫీసులో మీటింగ్ జరుగుతున్నప్పుడు లేళ్ల అప్పిరెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, దేవినేని అవినాష్ గారు వీళ్ళందరితో పాటు ఆర్కే గారు కూడా వచ్చి వెళ్ళారంట. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఓకే, ఆర్కే గారికి కూడా తెలిసే జరిగి ఉంటుంది, ఆయన పాత్ర కూడా ఉండి ఉంటుంది, పోలీసులకు అనుమానంతో ఆయన పిలిచారు. ఆయనేమో ఓపెన్గా చెప్పేశాడు, అక్కడ జరిగింది ఇది, నా పాత్ర లేదు, దాడి జరగడం తప్పే, నాకైతే మాత్రం ధర్నా చేస్తామని చెప్పారు, అందుకే నాకు ఫోన్ చేశారు అని చెప్పాడు అనమాట. సో ఆయన పరిస్థితి అలా ఉంటే, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ పోలీస్ విచారణకు వెళ్ళొచ్చారు. వెళ్ళొచ్చినప్పుడు ఆయన కూడా ఆల్మోస్ట్ మేము ఫిక్స్ అయిపోయి ఉన్నాం, అరెస్టులు చేస్తే చేసుకోవచ్చు, రెడ్ బుక్ని మేము లైట్ తీసుకుంటున్నాం, మేము అందరం అరెస్ట్ అవుతామని మాకు తెలుసు, ఈ నెల కావచ్చు, వచ్చే నెల కావచ్చు, ఆ తర్వాత నెల అయినా కావచ్చు, సో కూటమి ప్రభుత్వం మా మీద కక్ష కట్టి అరెస్టులు చేయడానికి సిద్ధంగా ఉంది, రెడ్ బుక్ కుట్రలు అమలు చేయడానికి సిద్ధంగా ఉంది, మేము అరెస్ట్ అయిపోతాం, మాకేం ఇబ్బంది లేదు అని చెప్తున్నారు. ఇక్కడ అంటే ఒక రకంగా నిర్వేదం, వైరాగ్యం ఇవన్నీ రియాలిటీ కాదు, ఇవన్నీ ఫ్యాక్ట్స్ కాదు. ఆర్కే గారిది కొంతవరకు ఫ్యాక్ట్ ఉండొచ్చు కాక, సజ్జల రామకృష్ణారెడ్డి గారిది ఏంటంటే ప్యూర్లీ ఒక రకంగా బెదిరింపు, వార్నింగ్, మీరు అధికారంలో ఉన్నారు, మీరు అరెస్ట్ చేస్తున్నారు, సో మేము మీ రెడ్ బుక్ మేము భయపడం, భవిష్యత్తులో మేము అధికారంలోకి వచ్చాక మేము ఇంతకుమించి డబల్ ఇస్తాం అనుకున్నట్టు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు కేడర్ మీటింగ్లు పెట్టి ఏం చెప్తున్నారు, మనం కూడా గుడ్ బుక్ మెయింటైన్ చేస్తాము, సో కార్యకర్తలు ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళకు విలువనిస్తాము, అలాగే తెలుగుదేశం పార్టీలో ఎవరైతే ఆ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరైతే అతి చేశారో తప్పులు చేశారో రాసి పెట్టుకోండి, వాళ్ళందరికీ కూడా చుక్కలు చూపిద్దాం భవిష్యత్తులో అని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు కదా. ఇలా చెప్పాలని ఎంతో కొంత స్క్రిప్ట్లో ఎంతో కొంత సజ్జల రామకృష్ణారెడ్డి గారి పాత్ర ఉంటుంది కదా. సో సజ్జల గారు నేరుగా వచ్చినప్పుడు పోలీస్ విచారణకు వచ్చినప్పుడు అదే చెప్పాడు ఆయన, రెడ్ బుక్ని పట్టించుకోమని. అయితే ఇక్కడ సజ్జల గారికి అంతర్గతంగా వాస్తవాలు తెలుసు, ఏ ఏ కేసుల్లో ఇక్కడ కూటమి ప్రభుత్వం అడ్డగోలుగా ఏమీ అరెస్ట్ చేసేయట్లా, నిజంగా ఎటువంటి ఆధారాలు లేకపోయినా అడ్డగోలుగా అరెస్ట్ చేసేయచ్చు అనుకుంటే రోజా గారిని, కొడాలి నాని గారిని ఇప్పటికే వదలరు, ఎప్పుడో అరెస్ట్ చేసేసేవాళ్ళు. ఏదైనా కేసులో నిందితులుగా ఉంటే వాళ్ళను నిందితులుగా చేర్చడానికి తగిన సాక్ష్యాధారాలు ఉంటే, కోర్టుల్లో నిరూపించుకోగలము అనే నమ్మకం ఉంటే అప్పుడు వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. నిజంగా ఇక్కడ వైసీపీ వాళ్ళు చెప్పినట్టు కక్ష సాధింపే చేయాలి అంటే కొడాలి నాని గారిని ఈ పాట అరెస్ట్ చేసేయాలి. ఆయన్ని అరెస్ట్ చేయడానికి సరైన కేసు, సరైన ఆధారం దొరకట్లేదు కాబట్టి ఆగుతున్నారు, లీగల్గా ఎవిడెన్స్ దొరకట్లేదు కాబట్టి ఆగుతున్నారు. ఈవెన్ రోజా గారిని కూడా అరెస్ట్ చేయడానికి సరైన ఎవిడెన్స్ దొరకట్లేదు కాబట్టి ఆగుతున్నారు. ఇప్పుడు ఆడుదాం ఆంధ్రాలో స్కామ్ జరిగింది అంటున్నారు, నూట పంతొమ్మిది కోట్లు, కానీ ఆమె పూర్తి స్థాయిలో ఆమె లబ్ధి ఆమెకు లబ్ధి వెళ్ళిందనడానికి ఆధారాలు లేవు. ఒకవేళ ఆమెకు ఆధారాలు దొరికినా ప్రభుత్వంలో ఉన్న ఒక పెద్ద తలకాయ కూడా ఇరుక్కుపోయే అవకాశం ఉంది కాబట్టి వదిలేస్తున్నారు. సో ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ వైసీపీ వాళ్ళు గారు వైసీపీ వాళ్ళు కానీ చెప్తున్నట్టు కక్ష సాధింపు అనడానికి ఆస్కారం లేదన్నమాట. ప్రభుత్వం చాలా జాగ్రత్తగా, చాలా చాకచక్యంగా, లీగల్గా అన్ని రకాలుగా ఆధారాలు దొరికిన తర్వాతే అరెస్ట్ కోసం ముందుకు వెళ్తున్నారు. Thank you.